నైరుతిలో డబ్బుల బీరువా ఉంచవచ్చా? ఇది ఇప్పుడు ఒక కొత్త ఫ్యాషన్. నైరుతిలో డబ్బులు పెట్టుకోవాలి, నైరుతిలో డబ్బులు బీరువా పెట్టుకోవాలి అని సిద్ధాంతి గారు చెప్పడం, అది వినడం, అది కూడా పోయింది. ఈ జనరేషన్, ముందు జనరేషన్ వాళ్ళకి ఇనపెట్టెలు అని చెప్పి ఉండేవి, లాకర్లు అని చెప్పి మనం వాడుతున్నాం. అవి పూర్వం ఇనపెట్టె అని పిలుస్తుండేవాళ్ళు. బాగా లావుపాటి రేకుతో అది మోల్డ్ చేసి కట్టించి తయారు చేసేవాళ్ళు. పరుగులతో తవ్వినా కానీ పగలకుండా ఉండేట్టుగా. అది అంత బరువున్నప్పటికీ కూడా నైరుతిలో పెట్టేవాళ్ళు కాదు, దాన్ని తీసుకెళ్ళి తూర్పు దిశలో పెట్టేవాళ్ళు లేదా ఉత్తర దిశలో పెట్టేవాళ్ళు. అంటే ఉత్తరానికి మన ఇంటికి వెడల్పు ఎంత కడుతున్నామో అందులో సెంటర్ చేసి పెట్టేవాళ్ళు, అలాగే తూర్పు దిశను సెంటర్ చేసి పెట్టేవాళ్ళు. కారణం ఏంటంటే ఇక్కడ ఇలాంటివన్నీ కూడా వాదించేప్పుడు సూక్ష్మమైనటువంటి బుద్ధిని మనమే ప్రదర్శించాలి. పాతకాలం వాళ్ళు, కొత్త కాలం వాళ్ళు, ఇప్పుడు అందరూ కూడా ఏంటంటే మేము కూడా వెళ్తూ ఉంటాం. నైరుతిలో బీరువాకి ప్లేస్ కనుక మేము సెట్ చేయకపోతే మమ్మల్ని ఈయన ఒక పిచ్చివాడు అనుకుంటూ ఉంటారు. ఆ పక్కనే లెటర్ని పెడతారు. లక్ష్మీదేవికి ఆ లెటర్ని పక్కన కూర్చోవాల్సిన అవసరం ఉంటుందా? మేము గీయకపోతే ఆయన చేదస్తం ఎక్కువైందండి, ఈయన మరీ టూ మచ్గా వెళ్ళిపోతున్నాడు, ఈయన చేదస్తం ఎక్కువైంది అంటున్నారు. నేను అలాగా శాస్త్రాన్ని నేను భగవద్ అనుగ్రహం వల్ల రూఢిగా మీరు ఎప్పుడు ఎగ్జామినేషన్ లాగా పెడితే అప్పుడు ఎగ్జామినేషన్ లాగా మాట్లాడడానికి సిద్ధంగా వాస్తు గ్రంథాలు చదువున్నాను. మానసారం, విశ్వకర్మ, మయవాస్తు, అపరాజిత పృచ్ఛ, సమరాంగణ సూత్రాధార, మరి వాస్తు విద్య, బృహత్ సంహితలో ఉన్నటువంటి వాస్తు విద్య, మనుష్యాల చంద్రిక, ఇలాగా ఆగమ సంబంధమైనటువంటి వాస్తు విన్యాసాలకు సంబంధించినటువంటి గ్రంథాలు ఇవన్నీ కూడా పూర్వం మహర్షులు రాసినటువంటి గ్రంథాలన్నింటినీ కూడా భగవద్ అనుగ్రహం వలన గురుగారి దగ్గర పాఠంగా చెప్పించుకోవడం, నేను వాటిలో పాఠం చెప్పే స్థాయిలో సిద్ధంగానే ఉన్నవాడిని. ఇప్పుడు కూర్చోండి, ఇప్పుడే కూర్చుంటా, దానికి టైం కూడా అక్కర్లేదు. ఎందుకంటే రెగ్యులర్ ప్రిపరేషన్లో ఉన్నాను. పైగా ఇప్పుడు ఒక పుస్తకం వాస్తు మీద అన్ని గ్రంథాలని కలిపి ఎవరెవరు ఏ విధమైనటువంటి విషయాలు ఇచ్చారన్న విషయంలో స్టడీ చేసుకుని రాసుకుంటూ వచ్చాను. అందులో మార్కెట్లో నాలాంటి వాడికి కూడా ఫ్రీ హ్యాండ్లింగ్ లేదు. ఇంకా నైరుతుల బీరువా పెట్టకపోతే ఒప్పుకోవట్లే, మేము కూడా పెట్టుకుంటున్నాం. అందులో మర్మగర్భంగా ఒక అబద్ధం కాని విషయం ఉంది. ఏమంటే నైరుతిలో స్టోరేజ్ పెట్టాడు కదా, ఆ బీరువాలో బట్టలు పెట్టుకుంటారు అనే ధోరణిలో మేము ఉన్నాం. డబ్బులు పెట్టుకోమని మేము చెప్పట్లే. బీరువాలో అనేటువంటి మాయలో పడిపోయాం మేము కూడా. మా చేత మాయ చేయిస్తుంది సమాజం. నైరుతిలో డబ్బులు పెట్టమని చెప్పకూడదు ఒక సిద్ధాంతం అనేవాడు ఎవడు కూడా. కారణం ఏంటి తెలుసా? దిక్పాలకులుగా మనం చూసుకుంటూ వచ్చినప్పుడు అగ్ని, యమ, తర్వాత నిరృతి, వరుణ, వాయువు వీళ్ళందరినీ తీసేస్తే శుభసూచకాలను సూచించేటువంటి కుబేరుడు, కుబేర స్థానం ఉత్తరం. ఆ ఉత్తరంలో ధన నిల్వలు ఉండాలి. తిరుపతిలో హుండీ ఎక్కడ ఉంటుందండి?
తర్వాత ఈశాన్యం మంగళప్రదమైన స్థానం, తూర్పు ఇంద్రస్థానం, ఇవి దిక్పాలకులు ఆధిపత్యాలు. సరే, నా మాట మీరు అనొద్దు. ఇంట్లో ఒక చిన్న బాక్స్ కానీ లేకపోతే ఒక చిన్న మనీ ట్రాన్సాక్షన్ కోసం ఒక చిన్న ఆర్టికల్ ఏదైనా పెట్టి, ఒక బ్యాగ్ లేకపోతే ఒక సూట్ కేసు లేకపోతే ఒక పెట్టి తూర్పు దిశలో కానీ సెంట్లో ఉత్తర దిశలో కానీ పెట్టి అక్కడ ఆపరేట్ చేస్తుండే. అన్నాం కదా అని చెప్పి గుమ్మానికి ఎదురుకుండా పెట్టకూడదు. మనకి సెంటిమెంట్ ఒకటి ఉంది, లక్ష్మీదేవిని గుమ్మం వైపు తిప్పి పెట్టకూడదని, ఆవిడ బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. లక్ష్మీదేవి ఫోటో కూడా పెట్టడానికి ఒప్పుకోరు మన వాళ్ళు. నిల్చున్న లక్ష్మీదేవి ఫోటో పెట్టకూడదు, లక్ష్మీదేవి ఫోటో పెట్టకూడదు, అట్లా గుమ్మం వైపు చూస్తూ ఉంచకూడదని. ఎందుకంటే ఆవిడకి మార్గం చూస్తే ఆవిడ సరదా కాసేపు బయటకు వెళ్ళిపోదాం అనుకుంటుంది. ఒకసారి బయటకు వెళ్తే మళ్ళీ ఏమొస్తుంది దానికి? అందువల్ల గుమ్మం దగ్గర పెట్టకూడదు. గుమ్మానికి ఎదురుకుండా కాకుండా పవిత్రమైన ప్రదేశంలో ఉత్తర దిశలో కుబేర స్థానం కాబట్టి కుబేరుడు ఉన్నటువంటి ఉత్తర దిశలో డబ్బులు పెట్టి చూడండి. డబ్బులు ఎప్పుడూ ఆడుతూనే ఉంటాయి. కూరకి ఒక 10 రూపాయలు కావాలి, అందులోనే ఉంటుంది. ఏదో ఇంట్లో పిల్లలు వస్తువు అడిగారు, డబ్బులు కావాలి, ఒక 1000 రూపాయలు కావాలి, అందులోనే ఉంటాయి దానికి సరిపడా. ఇంట్లో ఏదో అత్యవసరమైన ఖర్చు వచ్చింది, ఒక 1,00,000 రూపాయలు కావాలి, అందులో వస్తాయి. ఎట్లా వస్తాయి లేదు, పుడతాయా అనకండి. మీరు దాంట్లో మీ ఖర్చులు సరిపడా డబ్బులను ట్రాన్సాక్ట్ చేయగలుగుతారు. ఉత్తర దిశ కుబేర దిశ కాబట్టి, తూర్పు ఇంద్రస్థానం కాబట్టి ఆయన దగ్గర కూడా ధన నిల్వలు ఉండొచ్చు. ప్రభువు కదా మరి ఇంద్రుడు, దిక్పాలకుడు, దిక్పాలకులు కూడా ప్రభువు ఆయన కాబట్టి అక్కడ కూడా నిల్వలు ఉంటాయి. ఆ రెండు పెట్టి చూడండి. ఈశాన్యంలో దేవుడి దగ్గర కూడా ఒక డబ్బా పడేసి అందులో డబ్బులు పడేసుకుంటూ ఉండండి. ఈ మూడు చోట్ల ఎప్పుడు లేవు అనే మాట లేకుండా డబ్బులు ఉంటూ ఉంటాయి. నైరుతిలో ఎప్పుడైనా లేవు అనే పరిస్థితి వస్తుంది. నైరుతి స్టోరేజ్, ఏ డాక్యుమెంట్లు పెట్టుకోవడానికి కానీ బట్టలు పెట్టుకోవడానికి కానీ వాటికే వాడాలి. ధన నిల్వలకి ఎప్పుడు కూడా మనం ఉత్తర దిశ తూర్పు దిశ ప్రిఫర్ చేస్తే ఎప్పుడు ట్రాన్సాక్షన్కి సంబంధించిన డబ్బు అంతా కూడా వచ్చే అవకాశం ఉంది. కానీ సమాజంలో నైరుతిలో బీరువా పెట్టుకోమని ప్రారంభం చేసినటువంటి ఆ అంశం, బీరువా అంటే డబ్బులు పెట్టుకోకుండా ఇంకేం పెట్టుకుంటామండి అనే పరిస్థితికి వచ్చి అక్కడ డబ్బులు అందులో పెట్టి ఇప్పుడు అక్కడ తప్పితే ఇంకెక్కడ పెట్టినా కానీ ప్రజలు కూడా తిట్టే పరిస్థితికి వచ్చింది. అక్కడ ప్రతి వాళ్ళకి ఏమండి మొన్న అక్కడ ఇల్లు కట్టించామండి, నైరుతిలో పెట్టించారు, దానికి ఈయన ఇంట్లో పెట్టించాడు అంటాడు కట్టేటువంటి మేస్త్రులు కూడా. కాబట్టి ఇక్కడ ఈ వాస్తు అనేది ప్రతి వాడికి కూడా ఊతపదం అయిపోయింది. వాళ్ళందరూ అట్లా చెప్తున్నారు కాబట్టి వాళ్ళ అనుసృష్టి చెప్పకపోతే మేము తప్పు చేసిన వాళ్ళం అవుతాం కాబట్టి మేము కూడా నమస్కారం పెట్టుకోండి బీరువా అనేసి వచ్చేస్తున్నాం. కాబట్టి నైరుతిలో కంటే కూడా డబ్బులు ఆ ట్రాన్సాక్షన్ చేయడానికి ఆ రూములో తూర్పు దిశ, ఆ రూములో ఉత్తర దిశ, లేదా ఇంటి మొత్తంలో తూర్పు ఉత్తరాలు ఈశాన్యం వీటిని వాడండి. మీకు డబ్బు ఎప్పుడు కూడా నిల్వ ఉండే అవకాశం వస్తుంది. స్వస్తి.